అందరూ ఒక్కొక్క బ్యాచ్ బ్యాచ్ కూర్చొని ఇదిగో ఇట్లా అనుకున్నాడు, చేదోడు వాదోడుగా ఉండేటువంటి వ్యక్తి మనకి నాయకత్వం వహిస్తున్నాడు కాబట్టి ఎవరు కూడా కుల సంఘాలందరినీ కూడా ఒక టీమ్గా ఫామ్ చేసుకున్నాము. మనందరం కూడా ఏ విధంగా పనిచేయాలి, మన శక్తి ఏమిటి, మన పనితనం ఏమిటి అనేది మనం ప్రూవ్ చేసుకుంటేనే దీంట్లో మనం ఆశించినటువంటి ఫలితాలు ఉంటాయి. కాబట్టి ఆయన రాలేదు, ఈయన పట్టించుకోలేదు అనేటువంటిది మనం కొంచెంసేపు పక్కన పెట్టేస్తే కూడా మంచి రోజులు ఉన్నట్టుగానే మనం భావించాలా. భవిష్యత్తు చాలా రంగులమయంగా ఉంటుందని చెప్పేసి మీ అందరూ కూడా నేను ఈ సందర్భంగా తెలియజేస్తాను.
ఇక్కడ కూర్చోవడం కానీ ఇప్పుడు అరుదైపోయింది.
బాగా
కరెక్టా కదా?
అందరూ అనుకున్నారు, నా అందరూ అన్నారు.
సో రవిచంద్రాన్ని మిస్ అవుతున్నాం, అదే చెప్పింది. సో ఏదేమున్నా రవిచంద్ర ఈ జిల్లా చూసినా ఇంకో దగ్గర చూసినా ఎక్కడ తన అవసరాలు ఉన్నాయో చంద్రబాబు అక్కడ ట్రబుల్ షూటర్ మన పార్టీకి. సో అక్కడ రవిచంద్ర ఉంటాడని మీ అందరూ అర్థం చేసుకోవాలి. రెండోది, మనందరం కలిసి చేయాల్సిన పని చాలా ఉంది. ఇక్కడ నిజంగా మనం బాగా చేయకపోయినా రవి నువ్వు ఉండి, ఇక్కడ ఉండడు రవి, అయినా నువ్వు ఉండి ఇక్కడ nellore ఏం తింటుందంట. ఇది దయచేసి మనందరము ఈ వైఎస్ఆర్ పార్టీ బీసీలకు చేసిన ద్రోహం ప్రత్యేకంగా చెప్పాల్సిన అవసరం లే. ఈరోజు ప్రజలందరూ తెలుగుదేశాన్ని కోరుకుంటున్నారు. తెలుగుదేశం బీసీల పార్టీ అనేది ఎవరు చెప్పాల్సిన అవసరం. బీసీలందరూ చేతి వృత్తులు వాళ్ళు, చిరు వ్యాపారస్తులు. ఈరోజు బీసీలకు చేయాల్సిన ప్రోత్సాహం ఏంటంటే ఆర్థిక ప్రోత్సాహం కావాలి. నైపుణ్యం మనకు ఉంది పుట్టుకతో, మన పూర్వీకుల నుంచి నైపుణ్యం ఉంది ఒక్కొక్క విభాగంలో. కానీ మనకు కావాల్సింది ప్రోత్సాహం. జగన్మోహన్ రెడ్డి వచ్చి మనకు ప్రోత్సాహం లేకుండా చేశాడు. చంద్రబాబు నాయుడు ఆదరణ అనే స్కీమ్ తీసుకువచ్చాడు, పనిముట్లు ఇచ్చాడు. ఈరోజు కానీ మళ్ళా బీసీల కోసం ప్రత్యేకంగా వారి వారి వృత్తుల్లో
ఆ, ఆ. పర్లే పర్లే, చెప్పండి.
అభివృద్ధి అవ్వడానికి మళ్ళా కొత్త స్కీమ్స్ తెస్తాం, ఆదరణని ఇంకా మోడర్నైజ్ చేస్తాం, ఇంకా వాల్యూని పెంచుతాం.
ఆ, ఆ.
ఎంఎస్ఎంఈ ఏదైతే ఉందో బీసీలకు అందరికీ అందుబాటు అయ్యేటట్టు చేస్తామని కానీ మీ అందరికీ తెలియజేస్తున్నాం.
Okay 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 okay.
ఏది ఏమున్నా మనందరము ఒక ఫ్లవర్ వాజ్ లాంటి వాళ్ళమి.
హలో.
అనేక రకమైన పూలు ఉంటేనే దాంట్లో అందం,
అదే జాయినింగ్స్ ఏదో చెప్పాడు రాజగోపాల్ అడిగారని.
అందరం కలిసి ఉంటేనే అందం. ఈరోజు బీసీలందరూ సమస్యలు అనేకమైన దానికి సొల్యూషన్ ఒకటే తెలుగుదేశం పార్టీ.
ఆ, ఆ.
కాబట్టి అందరం కానీ మన పార్టీని గెలిపించుకోవాలని కోవడానికి మీరు అందరూ ముందడుగు వేయాలని కానీ కోరుకుంటున్నాను.
ఎవరు?
పెళ్లి పెద్ద పెరుమాళ్ పండుగలకు సిద్ధం. ఆంధ్రప్రదేశ్ లో అతిపెద్ద వెడ్డింగ్ మాల్ కాంచీపురం పెరుమాళ్ సిల్క్స్ లో వస్త్ర మహోత్సవం. 1000 రూపాయల నుండి 3 లక్షల వరకు పట్టు వస్త్ర శ్రేణి. పట్టు చీరలపై మార్కెట్ కన్నా 30% తగ్గింపు. బ్రాండెడ్ శారీస్ పై మార్కెట్ కన్నా 30% నుంచి 40% డిస్కౌంట్. జనరల్ శారీస్ పై మార్కెట్ కన్నా 40% వరకు తగ్గింపు. లేడీస్ వేర్ పై మార్కెట్ కన్నా up to 40% discount. Men's wear brands pi buy one get one, buy two get two free. Men's ethnic wear pi market కన్నా 30% ఆఫ్. టెక్స్టైల్స్ పై మార్కెట్ కన్నా 30% డిస్కౌంట్ తో 24 మెన్స్ బ్రాండ్స్ కలిగిన అతిపెద్ద shopping destination Kanchipuram Perumal Silks, Annamayya circle, mini bypass road, Nellore.